Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం చోరీ సొత్తును రికవరీ చేసిన రాజానగరం పోలీసులు. దీనికి సంబంధించిన వివరాలు నార్త్ జోన్ డిఎస్పీవై శ్రీకాంత్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రేలంగి లోవరాజు అనే వ్యక్తి రాజానగరం మండలం నామవరం గ్రామ పరిధిలో పాతరామాలయం వద్ద నివాసం ఉంటున్నాడు. ఈ నెల బుధవారం తన కుటుంబ సభ్యులతో కలిసి తలుపులమ్మ అమ్మవారి గుడికి వెళ్లాడు. తిరిగి వచ్చేసరికి తన ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో బీరువా పగలగొట్టి బీరువాలోని సుమారు ఇరవై రెండు కాసుల బంగారం ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ దొంగిలించినట్లు ఆయన పోలీసులకు తెలిపారు. ఫిర్యాదు అందుకున్న రాజానగరం పోలీసులు ఈ రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో నలభా సత్యనారాయణ, బేదంపూడి రత్నరాజు, ఇనకోటి పవన్ కుమార్ అనే ముగ్గురు వ్యక్తులు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఇరవై రెండు కాసుల బంగారం ఒక లక్ష పదిహేను వేల రూపాయలు రికవరీ చేసినట్లు.
ఈ నెల రెండవ తారీఖున రాజానగరం మండలం నామవరం గ్రామంలో రామాలయం వీధి వద్ద దగ్గర ఉన్న రేలంగి లోవరాజు అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందని అదే రోజు మాకు సమాచారం రావడం జరిగింది. సమాచారం వచ్చిన వెంటనే మా సిబ్బంది అలానే క్రైమ్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అన్ని రకాలైనటువంటి క్లూస్ని పరిశీలించాము, క్లూస్ని సేకరించడం జరిగింది. ఆ కేసులో సుమారు ఇరవై రెండు కాసుల బంగారం పోయిందని, అలానే లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఫిర్యాదుదారైనటువంటి రేలంగి లోవరాజు ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి తుని వెళ్ళారు. దేవాలయం దర్శనం కోసమని తుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈ దొంగతనం అనేది జరగడం జరిగింది. ఈ కేసులో భాగంగా మా బృందాలు అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. క్రైమ్ సిబ్బంది, ముఖ్యంగా క్రైమ్ సిఐ బాలశౌరి గారు, అలానే శ్రీధర్ గారు, రాజానగరం సిఐ గారు వాళ్ళ సిబ్బంది ముద్దాయిల్ని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు నలబా సత్యనారాయణ అలియాస్ సత్యబాబు, ఇతను thirty two years, satellite city, Rajamahendravaram. రెండో వ్యక్తి Bedampudi Ratnaraju alias Nani, age twenty years, Rajavolu గ్రామం, రాజమండ్రి రూరల్. మూడో వ్యక్తి Isakoti Pavan Kumar, age twenty years, Rajavolu గ్రామం, రాజమండ్రి. వీళ్ళ ముగ్గురిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ఇంటాక్ట్గా ఇరవై రెండు కాసుల గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. అలానే లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిల్ని పట్టుకోవడంలో అత్యంత ప్రతిభా పాటవాలు కనపరిచినటువంటి క్రైమ్ సిబ్బందిని, అలానే రాజానగరం సిఐ గారి యొక్క సిబ్బందిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మీ ద్వారా ఈ రాజమండ్రి నార్త్ పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ఊర్లకి దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒక సిస్టమ్ ఉంటుంది, అది ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. మీ భద్రత మా బాధ్యతగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you. Nalaba Satyanarayana మీద ఒక కేసు ఉంది, అరాక్ కేసు ఒకటి, ఆర్మ్స్ యాక్ట్ కేసు ఒకటి ఉంది. బేడంపూడి రత్నరాజు వీళ్ళ మీద కూడా ఆర్మ్స్ యాక్ట్ కేసు ఒకటి ఉంది. ఈ మధ్యలోనే వీళ్ళు వైన్ షాప్ థెఫ్ట్ అవుట్ చేయడం జరిగింది. Ratnaraju, Isakoti Pavan Kumar wine shop theft out చేసి లోన్ అవ్వడం, ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి దురాశ, చెడు వ్యసనాలు కొట్టారన్నమాట.
దొంగతనం, బెట్టింగ్లు అలా.
లాక్ బ్రేకింగ్ చేసి లాక్ బ్రేక్ చేశారు, బీరువా బ్రేక్ చేశారు అనమాట. రెగ్యులర్గా మన వాళ్ళ కీస్ అవన్నీ అక్కడ పెట్టుకుని వెళ్తూ ఉంటారు. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నప్పుడు బ్యాంకులో భద్రపరచుకోవాలి. పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం, ముఖ్యంగా దూర ప్రాంతాలకు ఎక్కువ కాలం వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం అందిస్తే మా దగ్గర లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది, ఎల్హెచ్ఎంఎస్, దాన్ని ఏర్పాటు చేస్తాము. తద్వారా దొంగతనాలు అరికట్టడానికి అవకాశం ఏర్పడుతుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.